కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
Welcome viewers, welcome to R T C Cross Roads. ఈరోజు picture Devara, the much awaited blockbuster. Twenty twenty four ఎండింగ్కి వచ్చేస్తుంది. ఈ సంవత్సరం వచ్చిన అతిపెద్ద blockbusters, I think last blockbuster of the year ఇదే ఉంటుంది. And Junior N T R doesn't disappoint. Two thousand eighteen తర్వాత వచ్చిన స్ట్రేట్ ఫిల్మ్. జూనియర్ ఎన్టీఆర్ని అంటారు is born to act అని, నటించడానికే పుట్టిన యాక్టర్ ఆయన. ఈ సినిమా ఆర్డినరీ కథ, స్క్రీన్ ప్లే అయినా కానీ మొత్తం తానే తన భుజాల మీద మోస్తాడు. జూనియర్ ఎన్టీఆర్ కోసమే ఈ సినిమా చూడాలి. దేవర, వర రెండు పాత్రలు పోషించాడు తండ్రి కొడుకులాగా. తండ్రి ఓ ధీరోదాత్తుడు, వీరుడు, హీరోయిజంకి ప్రతీక. వైల్ వర అనేవాడు టోటల్లీ యాంటిథీసిస్, పిరికివాడు, కామెడీగా బిహేవ్ చేస్తాడు. ఈయన గతంలో నటించిన మనకు అదుర్స్ అనే సినిమా గుర్తుకొస్తుంది. అందులో కూడా అమేజింగ్ వేరియేషన్స్ ఇచ్చారు. So it is a must watch for not only for Junior N T R's fan but everyone. Acting ఎలా విరగదీయాలో అనేది ఈయన ఇందులో తీశాడు, చూపించాడు. అలాగే pulsating background music by Anirudh. Anirudh ఇంతకుముందు సినిమాలకు మ్యూజిక్ ఇచ్చి ఉంటాడు, కానీ ఈ సినిమా బీజీ ఒక వేరే లెవెల్లోకి వెళ్ళిపోతుంది. And action sequences, foreign stunt directors అనుకుంటాను, రెండు action sequences out of the world ఉంటాయి, లాంగ్ ఉంటాయి, కానీ అసలు మనకి గూస్ బంప్ తెస్తుందన్నమాట. బట్ ఈ సినిమా కాస్త కేజీఎఫ్, పుష్ప వీటి అంటే ఈ మధ్య వచ్చిన ఇలాంటి యాక్షన్ సినిమాల ప్రభావం దీని మీద చాలా ఉంటుంది. అంటే చూస్తే మనకు ఏదో ఈ ఈ దీంతో ఇన్స్పైర్ అయ్యారా అని కొన్ని కొన్ని సీక్వెన్సెస్ లైక్ ఫైట్స్ అది ఇదంతా మనకు అనిపిస్తుంది అనమాట. స్టోరీ విషయానికి వస్తే ఇది Ratnagiri and some other villages, ఎక్కడో ఆంధ్ర అండ్ తమిళనాడు బార్డర్స్ మధ్యలో ఉన్న కోస్టల్ విలేజ్. దానికి దగ్గరలో ఎర్ర సముద్రం అనేది ఉంటుంది. అది ఎందుకు ఎరుపెక్కుతుంది అనేది కూడా కథలో ఒక భాగం. సో ఈ ఇక్కడ ఈ నాలుగు ఊర్లలో దానికి ఒక గత చరిత్ర ఉంటుంది, దాన్ని కూడా చెప్తారు. అంటే బ్రిటిష్ కాలం, దానికి పూర్వం అక్కడ యోధులు ఎట్లా ఎట్లా ఉంటారో, వాళ్ళ పరిస్థితి అంటే స్వాతంత్రం వచ్చాక ఏమవుతుందో, అలాగా వచ్చిన జనరేషన్లోనే ఇద్దరు యువకులు ఉంటారనమాట, Junior N T R as Devara and Saif Ali Khan as Bhairava. కానీ వీళ్ళ ఇద్దరు భిన్న మనస్తత్వాలు ఉంటాయి. సో ఇప్పుడు యువకులందరూ కూడా ఏ అంటే ఒక వ్యాపకం లేకుండా జీవనోపాధి కోసం వీళ్ళు స్మగ్లింగ్ అది చేయడం మొదలెడతా ఉంటారు. సో అలా చేస్తూ చేస్తూ దేవర క్యారెక్టర్లో ఒక టర్న్ వస్తుంది, ఒక చేంజ్ వస్తుంది. ఆ చేంజ్ తోటే ఈ నాలుగు విలేజెస్ అన్నీ విడిపోతాయి, మంచి చెడు లాగా అవుతుంది. తర్వాత ఏమవుతుంది అనేది స్టోరీ. ఇక పాజిటివ్స్ విషయానికి వస్తే ఇంతకుముందు చెప్పినట్టుగా ఎన్టీఆర్ అమేజింగ్ యాక్టింగ్. ఆయనకి తీసిపోకుండా, అంటే ఒక హీరో క్యారెక్టర్ ఎలివేట్ కావాలంటే ప్రతి నాయకుడు కూడా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. సైఫ్ అలీ ఖాన్ మెనేసింగ్గా యాక్ట్ చేశాడు, బ్రహ్మాండంగా చేశాడు. ఆయన స్క్రీన్ టైం కూడా చాలా ఉంటుంది ఈ ఫిల్మ్లో. ఇంతకుముందు చెప్పినట్టుగా B G was very good. And Rathnavelu మనకు తెలుసు, రాజమౌళితోటి చాలా ట్రావెల్ చేశారు ఆయన. And eye pleasing camera work అతనిది. Sabu Cyril another great kind of technician. ఆయన వర్క్ కూడా, ప్రొడక్షన్ డిజైన్ ఏదైతే ఉందో చాలా బాగుంది. నెగటివ్స్ విషయానికి వస్తే వీక్ స్టోరీ, అంటే ఆ, తెలిసిన స్టోరీ, అందులో కొత్తదనం ఏం లేదు. హీరో చుట్టూ అల్లుకున్నట్టుగా ఉంటుంది. ఆయన హీరోయిజం ఎలివేట్ చేయడానికి ఎంతసేపు రాశారా అనిపిస్తుంది. స్క్రీన్ ప్లే కూడా చాలా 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 చోట్ల, అంటే ఫస్ట్ హాఫ్లో కూడా కాస్త డ్రాగ్ అనిపిస్తుంది, సెకండ్ హాఫ్లో కూడా డ్రాగ్ అనిపిస్తుంది. లెంత్ని కాస్త కట్ చేయాల్సింది. శ్రీకర్ ప్రసాద్ అక్కడ he should have taken some care. And characters lack depth, character writing building అస్సలు బాగాలేదు. బారింగ్ దేవరా అండ్ బైరా, వేరే వాళ్ళ క్యారెక్టర్స్ని అంతా శ్రద్ధగా రాయలేదు. ఫర్ ఎగ్జాంపుల్ జాన్వీ క్యారెక్టర్ కూడా తంగాలాగా ఏమీ ఉండదు, తను ఎందుకు వచ్చిందో ఎందుకు పోతుందో కూడా మనకి తెలియదు. పోతే ఈ సినిమా ఓవరాల్గా వ్యూయింగ్కి బాగుంటుందంటే కూర్చొని చూడొచ్చు. కానీ ఇక్కడ ఒక డౌట్ మనకు వస్తుంది, అంటే ఈ సినిమా ఇద్దరికి అగ్ని పరీక్ష. లాస్ట్ పిక్చర్ ఆచార్య ఫెయిల్ అయ్యాక, అంటే కొరటాల శివ అంతకుముందు నాలుగు సినిమాలు తీశాడు, బ్యాక్ టు బ్యాక్ హిట్స్ ఇచ్చాడు ఆయన. మిర్చి, జనతా గ్యారేజ్, శ్రీమంతుడు, భరత్ అనే నేను. తర్వాత ఆచార్య అసలు ఎంత డిసప్పాయింట్ చేసిందంటే ఇలాంటి నాలుగు హిట్స్ తీసిన డైరెక్టర్ అయినా ఈ సినిమా తీసిందని అందరూ అనుకున్నారు. So he had to prove himself. అది ఇది ఒక కంబ్యాక్ ఫిల్మ్ లాంటిది. అలాగే సోలో హీరోలాగా జూనియర్ ఎన్టీఆర్ కూడా టూ థౌజండ్ ఎయిటీన్లో చేశారు. అయితే ఇద్దరు సినిమాలకు ఒకవేళ రిజల్ట్ కనుక చూసేది ఉంటే జూనియర్ ఎన్టీఆర్ చాలా సూపర్లేటివ్ మార్క్స్ తోటి, డిస్టింక్షన్ తోటి పాస్ అయ్యాడు ఈ సినిమాలో. బట్ కొరటాల శివ విషయానికి వచ్చేది ఉంటే ఆయన ఒక యావరేజ్ అత్యవసర మార్కులతో పాస్ అయ్యాడు అన్నట్టు చెప్పాలి. Because ఆయన మేజర్గా స్టోరీ రైటర్. ఆయన స్టోరీ టెల్లింగే ఏ విధంగా అయితే అంతకుముందు వచ్చిన బ్యాక్ టు బ్యాక్ హిట్స్ ఏవైతే ఉన్నాయో, మంచి మెసేజ్ని ఒక సూపర్ స్టార్కి ఎట్లా ప్యాక్ చేయాలో అనేది ఆయనకు తెలిసిన విద్య. అది వదిలేసి, ఆయన స్ట్రాంగ్ పాయింట్ వదిలేసి, ఈ మధ్య కాలంలో ఆచార్య కానీ దీన్ని కానీ హీరో ఎలివేషన్స్, కమర్షియల్ పంతాలోకి వెళ్ళిపోయాడు అనమాట. తన స్ట్రాంగ్ పాయింట్ ఏదైతే ఉందో గ్రిప్పింగ్ స్టోరీ అనేది ఆయన మర్చిపోయినట్టున్నాడు. అంటే వేరే వాళ్ళతోటి ఇన్స్పైర్ అయ్యి, అంటే ఈ మధ్య కాలంలో వచ్చిన బిగ్ బడ్జెట్ సినిమాలు ఏవైతే హిట్ అయ్యి హిట్స్ అయ్యాయో లైక్ కేజీఎఫ్, పుష్ప, వాటి ప్రభావం చాలా ఉంది. I think ఎవరి స్కూల్లో వాళ్ళు ఉండడం చాలా ఇంపార్టెంట్. I think కెరట్ కొరటాల శివ నెక్స్ట్ పార్ట్లో అయినా ఈ దేవరా టూకి ఆ స్టోరీ, స్క్రీన్ ప్లే విషయంలో ఫోకస్ చేస్తాడని అనుకుంటున్నాను. And my rating for this film is three on five. Do watch. See you soon.